सारे जहां से अच्छा, सारे जहां से अच्छा।
మొన్న జరిగినటువంటి విచారకరమైన సంఘటన ఏమిటంటే, పహల్గామ్లో హిందువుల మీద పాకిస్తాన్ నౌకలు దాడి చేసి విచక్షణారహితంగా ఇరవై ఎనిమిది మంది చంపారు. అందులో ప్రత్యేకించి హిందువుగా గుర్తించి వాళ్ళని చంపడం బాధాకరం. వారికి మా అందరి అశ్రుతర్పణాలు సమర్పిస్తున్నాం. భారతదేశం సమైక్యంగా ఇంతకాలం ఉన్నా కానీ హిందువుల మీద పాకిస్తాన్ వారు దాడి చేయటం హేయనీయమైన చర్య. దానికి తగిన చర్యలు తీసుకుని ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. పాకిస్తాన్ వాళ్ళ ఆటలు కట్ట చేసి మన భారత భూమి అంతా భారతీయులంతా ఏకంగా ఉండి హిందువులంతా సమగ్రంగా ఉండాలని కోరుకుంటూ ఆ పాకిస్తాన్ దుశ్చర్యలకు తగిన శాస్తి జరపాలని, ఈ ఘటనకు కారకులైన వారిని ప్రభుత్వం వారు ఉరితీయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఖబర్దార్ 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 ఖబర్దార్. ఇస్లామిక్ ఉగ్రవాదం.